అన్న చెప్పన్న, నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు అప్పారావు అండి.
ఏ పని చేస్తారు?
మామూలు టీ వ్యాపారం, ఏదో టీ అమ్ముకుంటున్నాం.
టీ వ్యాపారం. ఏంటి ఇప్పుడు chandrababu పరిపాలన ఎలా ఉంది నీకేముంది చెప్పు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాగానే ఉందండి, కానీ పింఛనీళ్ళు రావట్లే, పింఛనీళ్ళు రావట్లేదు, పింఛనీళ్ళు లేవు, ఏమీ లేవు, లోన్ లేదు, ఏమీ లేదు నాకు
బాగానే ఉంది. పింఛన్ రావట్లా? గత 5 సంవత్సరాలు ఉన్నప్పుడు నీకు పెన్షన్ వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు
అసలు లేదండి.
అప్పుడు అప్లై చేసావు కనీసం? అప్పుడు
అప్పుడు పెట్టా లేదు, వయసు చాలదు అన్నారు. ఇప్పుడు 62 వచ్చింది, పెట్టే చాలలేదన్నారు. మళ్ళీ వెళ్తున్నాం సచివాలయానికి వెళ్తున్నాం, ఇంకా పెడతాం పెడతాం అని అంటున్నారు.
ఇప్పుడు ఆధార్ కార్డులు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
ఆధార్ కార్డులో వయసు నాది 62 వచ్చిందండి వయసు. ఆధార్ కార్డులో వయసు కొద్ది తక్కువ ఉంది. అదే దానికోసం మళ్ళీ మార్చండి, అది కులం సర్టిఫికేట్ అన్ని తీసుకొచ్చా చూపించా సచివాలయంలో. చూపిస్తే ఇంకా రాయలేదు, ఇంకా పెట్టలేదు పెట్టలేదు బాబా అంటున్నారు.
అంటే ప్రజెంటు కొత్త పెన్షన్లకి ఇంకా అప్లికేషన్ ఇంకా ఓపెన్ చేయలే, సైట్ ఓపెన్ చేయలే, సైట్ అనేది ఓపెన్ చేయలే. పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు ఇప్పుడు ఇస్తున్నారు. సైట్ ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేయని ఖచ్చితంగా చేస్తారు.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందంటే 1000 రూపాయలు వచ్చిందంటే గ్యాస్ డబ్బులు ఖర్చు చేశారండి.
బాబాయ్ ఇప్పుడు గతంలో కరెంట్ బిల్లు అలాగ వచ్చిన మాట చెప్పు, నీవు ఎంత నువ్వు చెప్పు.
ఇప్పుడు 1000 రూపాయలు వచ్చిందండి, 1000 రూపాయలు వస్తే గ్యాస్ డబ్బులు పడతాయి అన్నారు chandrababu naidu. ప్రభుత్వం బాగానే ఉంది కాబట్టి చేతం బాగానే ఉంది
ఇప్పుడు chandrababu ఉన్నప్పుడు కరెంట్ బిల్ రేట్లు బాగా తక్కువగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 3300 వచ్చేదాన్ని 600 700 అలా చేయలేదా?
చేశారు.
అదలే కంటిన్యూ అవుతుంది తప్ప ఇక్కడ ఏం మార్పులు ఇంకా చేయలేదు, చేస్తున్నారు.
మోసం చేస్తున్నారు అదే కరెంట్ తగ్గిస్తారు, కరెంట్ తగ్గిస్తారు చేస్తున్నారు. కానీ ఏ పరిస్థితి ఏ లోను లేదండి. వ్యాపారానికి లోను అది కూడా అండి, అది కూడా లేదండి. అది అంటున్నాను.
అదేలేమ్మా,
ప్రభుత్వం బాగానే చేస్తాను, అన్ని చేస్తాను, అమ్మఒడి గిమ్మఒడి అన్ని బాగానే చేస్తున్నారు. కాకపోతే ఏం లేదు.
ఇప్పుడు మీరు పెన్షన్దారులు కాస్త ఆదుకోవాలి.
పెన్షన్ కొద్దిగా ఆదుకుంటా వ్యాపారం లోను గీను ఇప్పిస్తే ఏది చేసుకుందాం అని చూస్తున్నాను దానికోసం
ఇప్పుడు మొన్న ఎస్సీ బీసీ కార్పొరేషన్ లోన్లు పెట్టారు కదా, పెట్టుకున్న వాటికి.
పెట్టే లేదండి, అవ్వలేదు అసలు. వెళ్ళాను, తిరిగాను, తిరిగి తిరిగి వచ్చాను. మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాను, ఇక్కడికి సచివాలయానికి కూడా వెళ్ళా. వెళ్తే అన్నారు నీకు వ్యాపారానికి ఈ చాలదు అని అన్నారు. అదే ఏదో కట్టాలంట ముందు, మనకు తెలియదు.
అదేలే.
డబ్బులు లేవు నా దగ్గర, డబ్బులు లేక నేను ఫోటోలు గిట్టోలు చూపించాలని చూపించమన్నాడు, ఆధార్ చూపించమన్నాడు. అది ఈ బండి పెట్టుకునేది, బండి కూడా తీసాను వ్యాపారం. ఆయన తెలిసి అడగండి, వాటిలో పెట్టాను, వాటిలో పింఛన్ రావట్లేదండి.
అదే ఇప్పుడు నీకేంటంటే పెన్షన్ ఒకటి రావట్లే.
వ్యాపారం లోన్ ఏదో ఇస్తారు చూస్తున్నాం.
సరే మేము రాసుకుంటున్నాం, ఖచ్చితంగా మేము ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తాం. తాత నమస్తే, నీ పేరు?
నమస్తే. సంజీవరావు.
సంజీవరావు. ఏంటి ఆరోగ్యం అంతా బాగానే ఉందా?
అంతా బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏమైనా సమస్యలు ఉన్నాయి? ఆరోగ్య సమస్యలు ఏమన్నా?
ఏమి లేదు.
ఏమి లేవుగా. ఇప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఎలా ఉంది chandrababu పరిపాలన?
ఇందే బాగున్నట్టుంది.
ఇందే బాగుందా? ఇప్పుడు నువ్వు పెద్ద అనుభవజ్ఞుడివి, చాలామందిని చూసి ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని చూసి ఉంటావు, రాజశేఖర రెడ్డిని చూసి ఉంటావు, జగన్మోహన్ చూసావు, మళ్ళీ chandrababu చూస్తున్నావు. ఇందులో నీకు ఎవరి పరిపాలన బాగా నచ్చింది?
ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఇప్పుడు chandrababu బాగుంది.
chandrababu బాగుందా? ఇప్పుడు మీ లాంటి వాళ్ళ కోసం 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేశారు. 4000 రూపాయలు అందుతుందా?
అంతుంది.
అందుతుందా? మధ్యలో ఎవరైనా తీసి నొక్కేసుకుంటున్నారా?
లేదు,
చక్కెత్తున్నారా? తీసుకొచ్చి వాలంటీర్ సిబ్బంది తీసుకొచ్చి ఇస్తున్నారా?
ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
ఇస్తున్నారా? ఇప్పుడు వాలంటీర్లు లేరు, సచివాలయ సిబ్బంది వాళ్ళు వస్తున్నారా?
ఎవరన్నా కానీ మొత్తానికి ఇస్తున్నారు వచ్చి.
ఇస్తున్నారా? ఇప్పుడు రేషన్ ఉందా? రేషన్ వస్తుందా నీకు?
వస్తుంది.
ఇప్పుడు రేషన్ నువ్వు ఇంటికి వెళ్ళి తీసుకోగలుగుతున్నావు? ఇల్లు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి.
వెళ్ళి తీసుకొచ్చుకోవాలి.
వెళ్ళగలుగుతున్నావు అక్కడికి?
వెళ్ళగలుగుతాం.
ఒకరు వెళ్ళకపోతే ఈ నెల నుండి ఇంటికి తీసుకొచ్చి ఇస్తాకి రెడీ చేస్తున్నారు.
అలాగే.
ఇప్పుడు షాపులు పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా, ఆ షాపులు ఉన్నటువంటి వాళ్ళు ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్.
అలాగే.
ఏం ఆధారపడకో.
అలాగే.
ఓకే. ఇద్దరు పెద్దవాళ్ళు ఏం మాట్లాడారో మీరు స్వయంగా విన్నారు. వాళ్ళ యొక్క జీవన విధానంలో జగన్మోహన్ రెడ్డి ఎలా ఉందో, chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఏ రకంగా మారిందో పర్టికులర్గా చెప్పిన మాటలు మీరు విన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ విషయంలో దశల వారీగా 250 250 పెంచాడు. కానీ ఇక్కడ chandrababu naidu గారు అన్న మాట ప్రకారంగా అక్షరాల 4000 రూపాయలు అందజేశారు. ఇక్కడ chandrababu naidu గారు ఆట ఇస్తే నిలబెట్టుకున్నారు లేదో ఇప్పుడు స్పష్టంగా మీకు అర్థమైపోయి ఉంటుంది. ప్రతి ఫంక్షన్లో కూడా మార్పులు కనబడతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసేవాడు? ఈ 3000 రూపాయల పెన్షన్ అని చెప్పి 250 రూపాయలు పెంచి 5 సంవత్సరాలకి 3000 రూపాయలు పెంచాడు. అవ్వా తాత మీకు సంతోషమేనా, సుఖంగా ఉన్నారా అని చెప్పన్నాడు తప్ప 250 పెంచిన దానికి ఇన్ని మాటలు చెప్పాడు. తర్వాత ఈ chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే పెన్షన్ విషయంలో అక్షరాల 4000 రూపాయలు, ఇక్కడ దశల వారీగా లేదు, పాత బకాయి 3000 ప్లస్ కొత్తగా ఇస్తున్నటువంటి 4000 కలిపి 7000 రూపాయలు అందించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం ఉంది. వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి 3000 రూపాయలు ఇస్తే chandrababu naidu గారు ఏకంగా దాన్ని 6000 రూపాయలు చేశారు. పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయి లెగలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి 6000 రూపాయలు ఇస్తే chandrababu naidu గారు ఏకంగా 15,000 రూపాయలు ఇచ్చారు. ఈ రోజున పెన్షన్ల విషయంలో ఎంత తేడా కనపడుతుందో అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజున మాట ఇస్తే నిలబెట్టుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ యొక్క గ్యాస్ సిలిండర్లే కానీ, తల్లికి వందనం కింద కానీ ఏదైనా సరే ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేసి లబ్ధిదారులకు అందే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఒక పక్కన chandrababu naidu గారు పరిపాలన విషయంలో చక్కగా ప్రజలకు అందినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉంటుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీలు ఎప్పటికి కూడా బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేసుకుని ముందుకు వెళ్తా ఉన్నారు. ఒక పక్కన అభివృద్ధి పనులు చూడండి, అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతా ఉన్నాయి. ఆంధ్రలో జీవనాడిగా చెప్పుకున్న పోలవరం ప్రాజెక్టు ఉరుకులు పెడతా ఉంది. అంతేకాకుండా చెత్త పన్ను మీద వేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ చెత్త పన్ను కూడా ఈ రోజున క్యాన్సిల్ చేశారు. అంతేకాకుండా ఈ రోజున చూసుకుంటే ఉచిత ఇసుక పాలసీ కానీ, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పేదవాడు ఆకలి తీర్చడమే కానీ, ఈ రోజున ఎస్సీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ పేర్లు మళ్ళీ మనం వింటున్నాం. గతంలో ఈ యొక్క లోన్లన్నింటిని రిజెక్ట్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క నిధులన్నింటిని పక్కదారి మళ్ళించాడు తప్ప ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబులో కూర్చేసి ఈ రోజున మళ్ళీ ప్రజల మీద మొసల కన్నీరు కారుస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2029లో మళ్ళీ మీరు గెలుస్తారా? ఒక్కసారి ప్రజల ఒపీనియన్ మీరు తెలుసుకుంటున్నారా? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజలు ఓట్లు వేస్తేనే అధికారంలోకి వచ్చేది మనం. ఎందుకంటే ఈ రోజున ప్రజా ఓటు మీద ప్రతి ఒక్కరి జీవితం ఆధారపడి ఉంటుంది. నమ్మితే ప్రజలు మళ్ళీ ఒక్కసారి అధికార పీఠాన్ని ఇస్తారు. అదే నమ్మకుండా ఉన్నారనుకున్న ప్రజలు అధంపాదాలను తొక్కేస్తారు. గతంలో మీకు 150 సీట్లు ఇచ్చినటువంటి ఇదే ప్రజలు ఈ రోజున 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన పెట్టేశారంటే మీరు 5 సంవత్సరాలు ఎంత బాగా పరిపాలన చేశారో ప్రజలు చూశారండి. ఈ రోజున మళ్ళీ మీరు ఏం మాట్లాడుతున్నారు? 2029లో అధికారం మాదేనా, 2029లో అధికారులు మేమే వస్తాం, ఒక్కొక్కటి తోలు తీస్తాం, ఏ ఒక్కడిని విడిచిపెట్టమని మాట్లాడుతున్నారు కదా. ఎందుకు సార్ ఈ రోజున బెదిరింపు చర్యలు పాల్పడితే ఓట్లు పడతాయేంటి? మీకు తెలిసింది ఒకటే, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబించడం. బాబాయ్ గొడ్లపోటు డ్రామాలు మేము చూసేసాం, తర్వాత మీ గులకరాయి డ్రామాలు మేము చూసాం, తర్వాత ఎయిర్పోర్ట్లో కోడికత్తి సీను డ్రామా మేము చూసాం, ఈ యొక్క ఏదైతే మీ సిద్ధం సభల్లో గ్రీన్ మ్యాట్ విజువల్స్ కూడా ఇవన్నీ మేము చూసాం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నిటిని చూసే కదా ఈ జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడం తిప్పనని చెప్పి మాట తప్పేశాడు, మడం తిప్పేశాడు, చేసిందంతా ఏమీ లేదని చెప్పి ప్రజలు నిన్ను పక్కన కూర్చోపెట్టి నీకు 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా అవసరం లేదని చెప్పి పక్కన కూర్చోపెడితే ఈరోజు నువ్వు మళ్ళీ 2029లో ముఖ్యమంత్రిని అయిపోతా, ఒక్కొక్కరిని తోలు తీసేస్తా, ఏ ఒక్కరిని విడిచిపెట్టనని చెప్పి మాట్లాడతాం. ఎంతవరకు కరెక్ట్? కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారంగా పథకాలు కనుక అవలంబించకపోతే ఒకవేళ నువ్వు అన్నా జరుగుద్దేమో, కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ రోజున సంవత్సరంలోనే 3 అభివృద్ధి పనులు చేసుకుంటూ వచ్చింది, 3 సంక్షేమ పథకాలు ఇచ్చింది, అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ ఉంది, ప్రజలకు కావాల్సిన మెరుగైన జీవన విధానం అందిస్తూ ఉంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఒకటి ఇవ్వబోతా ఉన్నారు. అంతేకాకుండా రైతుల కోసం అన్నదాత సుఖీభవ కింద వాళ్ళ అకౌంట్లో 20,000 రూపాయలు జమ కాబోతా ఉంది. ఇది కూడా జరిగిందంటే ఇక రాబోయే రోజుల్లో ఇక జగన్మోహన్ రెడ్డి అనే పేరు కూడా వినపడదు. ఎందుకంటే ఈ రోజున పథకాలు లేట్ అవడానికి ప్రధాన కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూర్చోబట్టి ఈ యొక్క అప్పుల భారం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఎక్కువైపోయేపాటికి chandrababu naidu పథకాలు కాస్త ఇవ్వడానికి కాస్త ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు పథకాలు పథకాలు అంటే చెప్పి డబ్బునంతా వృధా చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నెత్తి మీద పెట్టాడు అప్పుల భారాన్ని. ఈ రోజున chandrababu naidu గారు చూడండి, ఒక పక్కన సంక్షేమ పథకాలు అవలంబిస్తూ ఉన్నారు, అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాలనే పేరే తప్ప అభివృద్ధి ఏం చేసావు? అభివృద్ధి అనేది లేక కదా ఆంధ్ర రాష్ట్రం వెనకడిపోయింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికి ముందు కొనసాగుతూ ఉంది. ఇలా పరిపాలన కొనసాగండి. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ రకరకాల ప్యాలెస్లు కట్టుకున్నావు, బెంగళూరు ప్యాలెస్ ఉన్నావు, యలహంక ప్యాలెస్ అని చెప్పి రకరకాల ప్యాలెస్లు కట్టుకున్నావు, తాడేపల్లి ప్యాలెస్ ఒకటి కట్టుకున్నావు. ఈ యొక్క 11 సీట్లు వచ్చినాయి. రేపో మాపులో మళ్ళీ నీ యొక్క బెయిల్ కూడా రద్దు కాబోతా ఉంది. అంతేకాకుండా లిక్కర్ స్కామ్లో నీ మీద కొత్త కేసులు నమోదయ్యాయి. సో ఖచ్చితంగా రాబోయే రోజులు నువ్వు జైలుకి వెళ్ళడం గ్యారంటీ. అందాక ప్రశాంతంగా ఉండయ్యా జగన్మోహన్ రెడ్డి, ఉన్న డబ్బంతా ఎంజాయ్ చేసుకుని ప్రశాంతంగా ఉండు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ముసలి కన్నీరు కారుస్తాం కాస్త పక్కన పెట్టి ప్రజలకి ఎలాంటి పరిపాలన కావాలో ఈ రోజున కూటమి ప్రభుత్వం అందిస్తూ ఉంది. రాబోయే రోజులు కూడా కూటమి ప్రభుత్వం విజయం సాధిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ముఖ్యమంత్రి అనడం జరగని పని. నువ్వు ఖచ్చితంగా జైలు జీవితాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండు.